గిరిజనుల ఆరాధ్య దైవం, భక్తులు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం శ్రీ మోతీమాత అమ్మవారి జాతర ఉత్సవాల్లో రాష్ట్ర మంత్రి దామోదర రాజనరసింహ పాల్గొన్నారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గంలోని మొగుడంపల్లి మండలం ఉప్పరపల్లి తాండాలో శ్రీ మోతీమాత అమ్మవారి 29వ జాతర ఉత్సవాలు ఎంతో వైభవంగా, సాంప్రదాయబద్ధంగా పూజలు నిర్వహించి ప్రారంభించారు. గిరిజనుల ఆరాధ్య దైవం శ్రీ మోతీమాత దీవెనలు ఈ ప్రాంత ప్రజలకు ఉండాలని ప్రార్థించారు. సేవాలాల్ మహారాజ్ బోధనలు మంత్రి కీర్తించారు. శ్రీ మోతీమాత అమ్మవారి దేవాలయ అభివృద్ధి కృషి చేస్తానన్నారు. ఈ ప్రాంత అభివృద్ధికి సహకారం అందిస్తామని ఆయన తెలిపారు. స్థానిక ప్రజల విజ్ఞప్తి సానుకూలంగా స్పందించి తక్షణమే హెల్త్ హబ్ సెంటర్ను మంజూరు చేసి దేవాలయ సమీపంలో శంకుస్థాపన పనులకు శ్రీకారం చుట్టారు. శ్రీ మోతీమాత ఉత్సవాలకు హాజరయ్యే భక్తుల సౌకర్యం కోసం తాగునీరు, వైద్య ఆరోగ్య సౌకర్యాలు దేవాలయ ఆవరణలో ఏర్పాటు చేయాలని మంత్రి దామోదర రాజనరసింహ అధికారులను ఆదేశించారు.
మిమ్మల్ని అభినందిస్తూ, ఈ ప్రాంతంలో ఉన్న పుజారి కుటుంబాలు, ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆ తల్లి దీవెనలు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి ఆ తల్లిని విజ్ఞప్తి చేస్తూ కోరుకుంటూ, అదే गोर भाषा में बात करना पड़ता मेरे को। गोर भाषा में వస్తుంది కదా. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలి. ఈ సమాజం పరిఢిల్లాలి, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి. ప్రత్యేకంగా మిత్రుడు చంద్రశేఖరరావు గారు చెప్పినట్టు ఈ ప్రాంతంలో రోడ్ల నిర్మాణమే కానీ, త్రాగునీటి వ్యవస్థనే కానీ, ఇతర అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కానీ ఖచ్చితంగా మీ అందరి ఆశీస్సులతోటి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. ఈ ప్రాంతంలో కూడా కాంగ్రెస్ హయాంలో మా మిత్రులు ఉన్నారు, అందరి పెద్ద మనుషులు ఉన్నారు, మా చిచ్చా ఉన్నాడు, ఉజ్వల్ ఉన్నాడు, చంద్రశేఖరరావు ఉన్నారు, మా పాత మిత్రుడు సురేష్ షెట్కార్ గారు ఉన్నారు. వీళ్ళందరి సహకారంతో మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వారు ముఖ్యమంత్రి ఉన్నారు. వారి నాయకత్వంలో ఈ ప్రాంతము ఖచ్చితంగా సుగాలీలకు న్యాయం చేస్తుందని చెప్పేసి అమ్మవారి సాక్షిగా మీ అందరితో తెలియజేస్తూ, మరొకసారి మోతీ మాత అమ్మవారి దీవెన శంకర్ లాంటి అందరు నాయకుల పైన, ప్రజల పైన, మా చందర్ ఈ ఆలయ రామచందర్, చందర్ బాణవత్ ఎస్టీసీఎల్ చైర్మన్. సరే, మీ అందరూ కూడా ఇలాంటి సహకారంతో ఇంకా ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి, అమ్మవారి దీవెన మన అందరి పైన ఉండాలని చెప్పి అమ్మవారిని వేడుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.